రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మన రామరాజ్యం టీవీకి ఆధ్యాత్మికవేత్తైన మొగలి శ్రవణ్ గారు విచ్చేశారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మికమైన పరమైనటువంటి ప్రశ్నల గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
మొగలి శ్రవణ్ గారు, ఒక చిన్న సందేహం అండి. భగవద్గీత అందరికీ తెలుసు. భగవద్గీత శ్రీకృష్ణుడు అర్జునుడు యుద్ధంలో ఇలా. భగవద్గీతలో ఏముంది? భగవద్గీత అన్నది మత గ్రంథమా, లేకుంటే శ్రీకృష్ణుడు అర్జునుని ఆసరాగా చేసుకొని ప్రపంచ మానవాళికి అందించినటువంటి పరమ పవిత్ర గ్రంథమా? అంటే ఇది ఒక మతానికి సంబంధించిందేనా, ప్రపంచ మానవాళి అందరి దగ్గర అంటి పెట్టుకోవాల్సినటువంటి గ్రంథమా?
ముందు భగవద్గీత అనేది మత గ్రంథం అనే ఒక కోణంలో ఆలోచించడం మానేయాలి. మతము మానవుడు పుట్టిన తర్వాత పుట్టింది, కానీ మానవుడితో పాటే పుట్టింది భగవద్గీత అనేది మత గ్రంథము అనే కోణంలో ఆలోచించడం మానేయాలి. ముందు భగవద్గీత మత గ్రంథం కాదు. భగవద్గీత మానవులకు ఉపయోగపడే ఒక గ్రంథం. భగవద్గీత ఎప్పుడు పుట్టింది? ఎప్పుడు ద్వాపరయుగంలో పుట్టింది. సరే, అర్జునుడికి శ్రీకృష్ణుడు బోధించినాడు. ఎందుకు? ఒక యుద్ధం చేసే ముందు ఆయన శోకంలో మునిగిపోతే కర్తవ్యాన్ని బోధించడానికి చేశాడు. ఇది భగవద్గీత. 700 శ్లోకాలు ఉంటాయి. ఇంతవరకు మాత్రమే మనకు తెలుసు. అంటే జనరల్గా ఎక్కువ మంది తెలిసిన విషయం ఇది. ఓహో, అంటే దుఃఖాన్ని పోగొట్టడానికి కర్తవ్యాన్ని బోధించి కర్తవ్యంగా ఆయన పని చేయడానికి అక్కడ ఆయనకి
అక్కడ శ్రీకృష్ణుడు అర్జునునికి అట్లా ఉపదేశించాడు.
ఉసిగొల్పిన విషయం అనేది భగవద్గీత అనుకుంటారు చాలామంది, జనరల్గా అనుకుంటారు. అట్లా కాదు, అదొకటి మాత్రమే కాదు, అందులో ఇంకెన్నో కోణాలు ఉంటాయి. దేన్ని పట్టుకోవాలి, దేన్ని విడిచేయాలి, ఎప్పుడు దేన్ని విడిచేయాలి. కొన్నిసార్లు పట్టుకోవడం కంటే విడిచిపెట్టడం వల్లనే మనకు ఉపయోగం కలుగుతుంది. ఇట్లాంటివి ఎన్నో విషయాలు అందులో విశదీకరించి ఉంటాయి. మానవ జీవితానికి భగవద్గీత ఎట్లా సహాయపడుతుంది, ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని ఎట్లా వాడుకోవాలి మనము, అందులో ఉన్న శ్లోకాల్ని మన డైలీ లైఫ్లో ఎట్లా ఇంజెక్ట్ చేసుకోవాలనే విషయం చెప్తా చూడండి. ఒక అతనికి ఒక ప్రాబ్లం వస్తుందండి. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటంటే భగవద్గీతలో వెతికితే దొరికిపోతుంది. ఏ సమస్య వచ్చినా కూడా భగవద్గీతలో పరిష్కారం ఉంటుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక కథ చెప్తా చూడండి. ఒక అతను తల్లిదండ్రిని చూడకుండా అనాథాశ్రమంలో వదిలేసినాడు.
చూడట్లేదు. ఆయన స్వార్థమైనది, ఆయన సంపాదన, భార్య, పిల్లలు, ఆయన భోగాలను అనుభవించుకోవడము, ఆయన జీవితంలో ఇంకెదగాలని ఉండడం వల్ల, అలా భార్యతో కొట్లాట రావడం, ఏదో రీజన్ వల్ల అమ్మ నాన్నని అనాథాశ్రమంలో వదిలేసినాడు. ఇది తప్పు. తల్లి ఎంతో బతులాడింది, తండ్రి ఎంతో బతులాడాడు, ఉంటాం ఉంటామని లేదు, మీరు ఉండడం వల్ల మాకు ఇబ్బందులు కలుగుతున్నాయని ఏదో చేసేసి వాళ్ళని అనాథాశ్రమంలో వదిలేసినారు. అప్పుడు తల్లి ఏం చేసిందంటే ఏడ్చి ఏడ్చి ఈ సమస్యకి ఎట్లయినా పరిష్కారం కనుక్కోవాలి అనేసి ఏం చేసిందంటే, ఆమెకి కొడుకంటే చాలా ప్రీతి, ఆమెతో పాటు అతనితో పాటు ఉండాలని మీకు చాలా ఇష్టం. కోర్టులో కేసేసింది ఆమె. ఏమని కేసేసింది? నా కొడుకు నన్ను చూడట్లేదండి, ఏదైనా మీరు పరిహారం ఇప్పించండి అంటే భరణం ఏదో ఇప్పించి సంథింగ్ ఏదో సెటిల్మెంట్ చేస్తారు. కానీ ఆ కోర్టులో ఆమె కేసు అట్లా వేయలేదు. ఏమేసిందంటే, ఈ శరీరము నాది. ఏ శరీరము? కొడుకు. ఈ శరీరము నాది, నేను చెప్పినట్టే వినాలి, దీని మీద సర్వ హక్కులు నాకే ఉన్నాయి, కానీ ఈ శరీరము నన్ను వదిలేసింది, నేను చెప్పినట్టు వినట్లేదు, దీనికి పరిష్కారం మీరు కనుక్కోండి, దీనికి ఇది సమస్య అంటే జడ్జి గారు ముంగట ఇదొక కోణం. ఒక జరిగింది, ఇది ఎగ్జాక్ట్గా జరిగిందని కాదు, ఇట్లాంటి ఒక కథ, ఇట్లాంటి ఒక సమస్య జరిగి ఉండి ఉండొచ్చు చాలామందికి.
ఇది నిజంగా జరిగిందంటారా?
అప్పుడు జడ్జి గారు ఆశ్చర్యపోయినారు, అరే ఇది ఒక డిఫరెంట్ కేసు లాగా అనిపిస్తుంది కదా, శరీరం నాది అంటే
కన్ఫ్యూజ్గా ఉంది, ఇది డిఫరెంట్ కేసు అన్నట్టుగా భావన. చెప్పండి.
ఖండించడానికి లేదు, నిజమే ఈ శరీరం ఆవిడదే, చెప్పినట్టు వినట్లేదు, ఇప్పుడు తీర్పు ఎట్లా చెప్పాలైనా ఈమెకు ఫేవర్గానే చెప్పాలి. ఇంతలోకి ఏం జరిగింది, తండ్రి గారు వచ్చారు. తండ్రి వచ్చి, ఈ శరీరం ఈ ఒక్కమే కాదు, నా కాంట్రిబ్యూషన్ కూడా ఉందండి, ఈమెకి ఎంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది ఆ శరీరం మీద, నాకు కూడా న్యాయం చేయండి అనేసి. ఇది కూడా కరెక్టే. ఇప్పుడు న్యాయస్థానంలో కూర్చున్న జడ్జి గారు కన్ఫ్యూజన్లో పడ్డారు, సరేలే వీరిద్దరికి ఇచ్చిద్దామా అని అనుకుంటున్న టైంలో ఇప్పుడు ఒక కేసు వచ్చిందనుకోండి, ఈ కేసుకి సంబంధించి ఇంకెవరైనా దఖలు చేస్తారా, సేమ్ ఎవరైనా ఉన్నారా అని చెప్తే ఇంతలో ఒక అమ్మాయి వచ్చింది, ఒక 25 నుంచి 30 ఏళ్ళ అమ్మాయి వచ్చి, లేదు లేదండి ఈ శరీరం నాది, మా నాన్నగారు 10 లక్షలు పెట్టి కొనుక్కొని నాకు ఇచ్చినారు అన్నది ఆయన భార్య. ఇది కూడా కరెక్టే. ఇంతలో చిన్న చిన్న పిల్లలు వచ్చినారు ఇద్దరు, లేదు లేదండి ఈ శరీరం నాది, ఈయననే మమ్మల్ని కన్నాడు, మేము ఒక స్టేజ్ వచ్చేవరకు మమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఈయనదే, కాబట్టి ఈ శరీరం మాది, మాకు ఇచ్చేసేయండి అంటారు. వీళ్ళందరూ మాకు ఇచ్చేసేయండి మాకు ఇచ్చేయండి అంటే ఇంకెవరైనా ఉన్నారా సేమ్ కేసు మీద ఏమన్నా దాఖలు చేయడానికంటే ఒక గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చినాడు, లేదు లేదు సార్ ఈ శరీరం నాది, ఈయన ఇంత ట్యాక్స్ ఇంకా బాకీ ఉన్నాడు, ఇది కట్టుకోవాలి ఆయన దగ్గర నుంచి అంటాడు. ఇది పాయింటే. ఇంతమంది ఈ శరీరం నాది అంటున్నాడు ఆ యువకుడు గురించి. అప్పుడు జడ్జి గారు బాగా ఆలోచించి తీర్పు ఇవ్వాలి. ఇచ్చినాడు తీర్పు. చూడు నాయన, వీళ్ళందరూ చెప్తున్న మాట నిజమే, ఈ శరీరం అసలు ఈ కన్క్లూజన్ ఏమొచ్చిందంటే, ఈ శరీరం అసలు నాది కాదా, వీళ్ళందరిదా అని కన్ఫ్యూజన్ వచ్చింది. అవును, ఈ శరీరం నీది కాదు, వీళ్ళందరిది, కాబట్టి ఈ శరీరాన్ని వీళ్ళకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలో తేల్చడానికి టైం పడుతుంది. కాబట్టి అప్పటి వరకు కోర్టు ఏమని తీర్పిస్తుందంటే, ఈ శరీరం నీ దగ్గరే పెడుతున్నాము, కోర్టు తీర్పిది నీ దగ్గరే పెడుతున్నాము, వీళ్ళందరికీ వీళ్ళ వీళ్ళకి ఇవ్వాల్సింది నువ్వు ఇస్తూ ఉండు. ఈ క్రమంలో ఎక్కడైనా ఎవరికి ఏది ఇవ్వకపోయినా కూడా కోర్టుకి నిన్ను శిక్షించే అధికారం ఉంది అని చెప్పేసి పంపించేస్తాడు. నెక్స్ట్ తీర్పు వచ్చే వరకు ఇది స్టే.
ఓకే.
ఆయన ఇంటికి వెళ్తాడు. ఇక అయ్యయ్యో, ఇన్ని సంవత్సరాలు పుట్టి పెరిగి ఇంత అనుభవించి ఇంత డబ్బులు సంపాదించి నేను గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాలా, అమ్మ నాన్నకు భోజనాలు పెట్టాలా, పిల్లలకి ఇది చేయాలా, భార్యకి ఇది చేయాలా, ఇదంతా బాధ్యతలు ఇదంతా కరెక్ట్గానే ఉందంటే ఈ కన్క్లూజన్ ఏంటి అంటే నేను నా కోసం కాదన్నమాట అని ఒక ఆలోచించే కోణంలోనే చూడండి, నేను నా కోసం కాదా అనే విషయంలో నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాడు. అప్పుడు వచ్చినాడు శ్రీకృష్ణుడు స్నేహితుడి రూపంలో వచ్చి, ఆయన వ్యసనాలకు అలవాటు పడ్డాడు. ఇంకా ఈ జీవితమే నాది కానప్పుడు, ఈ శరీరమే నాది కానప్పుడు ఇంకా నేను ఎందుకు ఆరోగ్యంగా ఉండాలి, మత్తులో ఉంటా, ఎన్నో వ్యసనాలకు అనుభవం. అప్పుడు స్నేహితుడు చెప్పాడు, దీనికి సొల్యూషన్ నువ్వు భగవద్గీత చదువు, అర్థమవుతుందని చెప్పాడు. భగవద్గీత చదవడం మొదలుపెట్టిన తర్వాత
అంటే ఇది మొత్తం ఈ స్టోరీ అంతా డిపెండ్ ఆన్ ఇదన్నట్టు.
భగవద్గీత ఎట్లా ఈయనకి సొల్యూషన్ ఇచ్చింది అని అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పినాడు, కర్మ చేయడం ఎందు మాత్రమే నీకు అధికారం ఉన్నది, ఫలం ఆశించకు అని చెప్తూ ఉంటారు.
దాని ప్రతిఫలాన్ని ఆశించొద్దు.
కానీ అందరికి అర్థమయ్యేలాగా కృష్ణుడు భగవద్గీతలో ఆయనకు చెప్పినట్టుగా ఆయన అర్థమైంది. శ్లోకం ఒక శ్లోకం ఉంటుందండి. ఈ శ్లోకం చదివిన పండితుడికి ఒకలాగా అర్థమవుతుంది, పామరుడికి ఒకలాగా అర్థమవుతుంది. కానీ చదివేటప్పుడు నా
పరిత్రాణాయ సాధూనా వినాశాచ దుష్కృతం, ఇదే కదా.
అంతే,
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలోనూ ధర్మాన్ని రక్షించడం కోసం నేను పుడుతూ ఉంటానని చెప్పిన శ్లోకం ఇది.
ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిర్ ధ్రువా నీతిర్ మతిర్మమ అంటారు.
కృష్ణ అదో ధనుర్ధర తత్రశ్రీ.
నాకేం అవసరం ఈ శ్లోకంతో? నాకే ఆహా అంటే శ్రీకృష్ణుడు ఎక్కడ ఉంటే అర్జునుడు ఎక్కడ ఉంటాడు, అర్జునుడు ఎక్కడ ఉంటే ధర్మం ఎక్కడ ఉంటుంది, ధర్మం ఉన్న చోట వీళ్ళిద్దరికి విజయం
అంటే ఇది నాకు ఏమవసరమని ఎవరైతే అనుకుంటున్నారో బానిస అయినప్పుడు అనుకుంటున్నాను ఈ మాట.
అంత అనుకుంటారు. నేను కూడా అనుకుంటా, ఓహో ఆహా శ్రీకృష్ణుడు ఉన్న చోట అర్జునుడు ఉంటాడా, సరే నాకే దీనివల్ల నాకు లైఫ్ నాకేం ఉపయోగం అండి చెప్పండి, ఉంటే ఉంటుండొచ్చు. కానీ అప్పుడు మనకి ఏ శ్లోకంలో ఏదైనా భగవద్గీతలో ఉన్న ఏ శ్లోకమైనా మనం ఎట్లా ఆకలింపు చేసుకోవాలంటే, ఈ శరీరం నిజానికి నీది కాదు. ఎట్లా అంటే కర్మ చేయడం ఎందు మాత్రమే నీకు అధికారం ఉంది, ఫలం ఎందు కాదు. అది మంచి వచ్చినా చెడు వచ్చినా నాకు ఇచ్చేసేయి అంటే దాని వెయిట్ను మొయ్యకు.
భగవద్గీత ఇప్పుడు మనం చర్చ చేసుకుంటున్న అంశం ఏంటంటే, భగవద్గీత మత గ్రంథమా లేక అది నిత్య పారాయణ గ్రంథమా అన్న చర్చ. అంటే వినండి, మామూలుగా ముస్లిమ్స్కు వాళ్ళకు ఇస్లామిజం, వాళ్ళకున్న ప్రవక్త ఇచ్చింది మహమ్మద్ ప్రవక్త, వాళ్ళు మాదంటారు ఖురాన్. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నది మాకు, క్రిస్టియన్స్ ఉన్నవారు క్రిస్టియన్ బైబిల్ ఉందంటారు, వాళ్ళు చదువుతారు. మన హిందువులకు పరమ పవిత్ర గ్రంథం ఏది? రామాయణ భారతాలు ఇతిహాసాలైనా, లేకుంటే ఇది కూడా భగవద్గీత కూడానా?
అది మీకు నెక్స్ట్ పాయింట్లో చెప్తాను. ఇప్పుడు చూడండి, ఈ కోర్టులో కేసు వేసిన వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా అయి ఉండొచ్చు, సమస్య అయితే ఎవరికైనా రావచ్చు. అట్లాంటిది జడ్జి గారు కూడా ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా అయి ఉండొచ్చు, ఈ గవర్నమెంట్ ఆఫీసర్ కూడా ఏ మతానికి సంబంధించిన వాడైనా ఉండొచ్చు. కానీ ఇక్కడ సొల్యూషన్ దొరికింది ఎక్కడ? భగవద్గీతలో దొరికింది. అంటే ఏ మతం వారికైనా కూడా భగవద్గీతలో ఆన్సర్ ఉంటుంది. కాబట్టి ఇది మత గ్రంథము కాదు, హిందువులు మాత్రమే చదవాలి భగవద్గీత అనేది అపోహ. భగవద్గీత అనేది మానవులకు ఉపయోగపడే గ్రంథము. ఇప్పుడు హిందువులు ఏమేమి గ్రంథాలు చదవాలి అంటే ఖచ్చితంగా చదవాల్సినవి 4: రామాయణము, భారతము, భాగవతము, గీత.
భగవద్గీత
భారతంలోనే భగవద్గీత వచ్చేస్తుంది. కానీ భగవద్గీత సపరేట్గా చదువుకోవడం ఏంటంటే ఏది పట్టుకోవాలో ఏది వదిలేయాలో, మనశ్శాంతిగా ఎలా ఉండాలో, ఆనందం అంటే తెలుసుకోవాలంటే భగవద్గీతను చదువుతూ ఉండాలి. పారాయణ కాదు.
కూలంకషంగా భగవద్గీతలో ఏముంది?
మాయను ఎలా తొలగించుకోవాలి, ఆనందంగా ఎలా ఉండాలి, దేన్ని కోరుకోవాలి, దేన్ని కోరుకోకూడదు, మనిషి జన్మ సార్థకత పొందాలంటే ఏం చేయాలి, ఇదే కదా కావాల్సింది. ప్రతి మనిషికి కావాల్సింది ఏంది? మనశ్శాంతి. సుఖం కాదండి. సుఖం వల్ల మనశ్శాంతి వస్తుంది అనుకుంటారు, అపోహ.
ఇవన్నీ తాత్కాలికమైనటువంటి.
ఎంత మాయ. ఈ మాయ తొలగాలంటే మనకు కావాల్సింది ఈ మాయని ఎలా తొలగించుకోవాలి అనే ఒక సొల్యూషన్ కావాలి. ఆ సొల్యూషన్ భగవద్గీతలో ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు భగవద్గీత అనేది ఒక మత గ్రంథం కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళి దీన్ని చదివి అర్థం చేసుకొని మన జీవితాలని సుఖమయం చేసుకోవాలని చెప్తున్నారు. అంటే ఒక క్రిస్టియన్లే కాదు, ముస్లిం కానీ హిందూ ప్రతి ఒక్కరికి ఆపాదించబడింది. అంటే ప్రపంచ లోక క్షేమం కోసం అర్జునునికి శ్రీకృష్ణుడు ఉపదేశం నుంచి ఉపదేశం ఇచ్చినటువంటి గ్రంథం ఇది. చాలా చక్కగా వివరించారు గురుగారు, చాలా ధన్యవాదాలు. మరిన్ని ధర్మ సందేహాలు, సమస్యలకు సంబంధించిన కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి కలుసుకుని అంతవరకు సెలవు. నమస్కారం.